శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. తమ్ముడు తనవాడైనా ధర్మం తప్పకూడదంటారు పెద్దలు. భారత వంశ సామ్రాజ్యానికి ప్రధానమంత్రి అయిన మహావిద్వాంసుడు విదురుడు. తన ప్రభువు సోదరుడు ధృతరాష్ట్రుడు. ఆయన చేసే అవివేక పనులను ఎప్పటికప్పుడు విదురుడు తెలియజేసి ధృతరాష్ట్రుణ్ణి సన్మార్గంలో నడిపించడానికి అనేక విధాల ప్రయత్నం చేశాడు. ధనవంతులైన వారు సుఖభోగాలను అనుభవిస్తూ హాయిగా జీవితాన్ని గడుపుతూ తృప్తి పడకూడదు. తన దగ్గరున్నటువంటి సంపదను 10 మందికి పెట్టి దాన ధర్మాలు చేయాలి. దానం చేసేటప్పుడు విసుగు కానీ చిరాకు కానీ లేకుండా చేసినట్టయితే దానాన్ని స్వీకరించిన వాళ్ళు ఆనందిస్తారు. దానివల్ల దాతకు పుణ్యం పెరుగుతుంది. వేద వేదాంగాలు చదివిన వారు సత్కర్మలు చేస్తూ లోక కళ్యాణం కోసము పాటుపడాలి. సదాచార సంపన్నులై తాను ఆచరిస్తూ ఇతరులకు బోధించాలంటాడు. ఆత్మబలం అనేది చాలా ప్రధానమైనటువంటి. ఆత్మబలం ఉన్నవారు ఎలాంటి కష్టాలు వచ్చినా కుంగిపోరు. ఆత్మబలం లేని వారు చిన్న చిన్న విషయాలకు కుంగిపోయి దుఃఖంలో మునిగిపోతారు. అందుకే ఆత్మబలం ప్రధానమైందని చెప్తాడు. ద్వేషాన్ని ద్వేషంతో జయించలేమని కోపాన్ని శాంతంతో జయించాలంటాడు. చెడ్డవారిని మంచి మాటలతో మార్చడానికి ప్రయత్నం చేయాలంటాడు. గౌతమ బుద్ధుడు కూడా అంగులీకమాల అనే రాక్షసుణ్ణి మంచి మాటలతో మారుస్తాడు. ఆ రాక్షసుడు గౌతమ బుద్ధుడికి శిష్యుడుగా మారిపోతాడు. లోభమనే ఆలోచననే రాకూడదు. ఎప్పుడైతే లోభం అనేది చేకూరుతుందో అప్పుడు దాన ధర్మాలు చేసి దూరం చేసుకోవాలంటాడు. సత్యాన్ని సత్యమే జయిస్తుంది అని గట్టిగా చెప్పాడు. దొంగలు, జూదరులు ఈనాడు పేకాట ఆడుతుంటారు. రకరకాల జూదము ఆటలు ఉన్నాయి ఈనాడు. సోమరిపోతులు, కాముకులు, చేసిన మేలు మర్చిపోయేవారు ఏనాటికి కీర్తి పొందరు, అపకీర్తే పొందుతారని తెలియజేశాడు. అంటే మనిషి అన్నవాడు వీటికి దూరంగా ఉండాలి, అప్పుడే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయని చెప్పాడు. విద్య లేని వారి జీవితము, సంతానం లేనటువంటి వారి యొక్క దాంపత్యము వ్యర్థమంటాడు. అంతే కదా, విద్య వల్ల విజ్ఞానం పెరుగుతుంది, తన జీవన విధానం ఎలాగో ఎంచుకుంటాడు. మరి పెళ్ళైన తర్వాత సంతానం లేకపోతే అవసాన దశలో ఆదుకునేవాడెవడు? అందుకే ఇవి రెండూ నిరర్థకాలే అంటాడు. కొందరు వయస్సు ఎక్కువన్నా అంత వయస్సు ఉన్నట్టుగా కనిపించరు. కొందరు వయస్సు తక్కువన్నా ముసలి వాళ్ళలా కనిపిస్తారు. అందుకే విశ్రాంతి లేకుండా తిరిగే వారికి, 10 మంది చేత అవమానం పొందేవారు తొందరగా వారికి ముసలితనం వస్తుంది అంటారు. అందుకే ఇలాంటి వారే సంఘంలో కనిపిస్తూ ఉంటారు. విశ్రాంతి లేకుండా ఏ పని చేయకూడదు అనేది భావన. 10 మంది నిందించే పని చేయకూడదు. అలా ఈ రెండు పనుల వల్ల చిన్న వయసున్న వాళ్ళైనా ముసలి వాళ్ళలా కనిపిస్తారని తెలియజేశాడు. లోభికి ప్రపంచంలో ఉన్న బంగారము, మనులు, రత్నాలు, ధాన్యాలు ఎన్ని లభించినా ఇంకా ఏదో దొరకలేదనే చింతనే తప్ప సంతృప్తి అనేది ఉండదు. అలాంటి వారు తృప్తి లేక, ఆనందం లేక బతికుండి సచ్చిన వారిలా బతుకుతారని చెప్తాడు ఆయన. అందుకే తృప్తి అనేది ప్రధానమైనటువంటి. కష్టజీవికి ఎప్పుడూ లోటు లేదంటాడు. నిజమే కదా. కష్టపడేవాడు ఏ విధంగానైనా జీవిస్తాడు. కానీ సోమరిపోతులు బతికీడ్చడం చాలా కష్టం. సజ్జన సాంగత్యం వల్ల అపకీర్తి రాదు, కీర్తి పెరుగుతుందని తెలియజేశాడు. గుణవంతులను దోషులుగా ప్రచారం చేయడం కంటే మరణము లేదు. సజ్జనులను, గుణవంతులను దోషులుగా ప్రచారం చేసినట్టయితే వాళ్ళు బతికుండి కూడా చనిపోయినటువంటి వారే. ఇతరులను నిందించడం కంటే దరిద్రం లేదంటాడు. ఈనాడు మనిషికున్నటువంటి పెద్ద జబ్బేమిటి? పక్కవాడు బాగుపడకూడదు, పక్కవాడిని ఎలా నిందిస్తే బాగుంటుంది అని తప్పులను వెతుకుతూ కూర్చుంటారు. ఏ చిన్న తప్పు దొరికినా వాళ్ళని నిందిస్తారు. అది వాళ్ళ దరిద్రం. విద్యార్థి అయినటువంటి వారికి సోమరితనము దగ్గరకు రానియకూడదంటాడు. సుఖభోగాలు అనుభవించే వారికి చదువు అబ్బదని చెప్పాడు. చదువుకుంటున్నప్పుడు వినయాన్ని, క్లేశ సహనాలను అలవర్చుకున్నట్టయితే విద్య సులభంగా నేర్చుకుంటారని తెలియజేశాడు. శరీరం శాశ్వతం కాదు, ఆత్మయే శాశ్వతమని తెలుపుతూ ధనధాన్యాలను పెంచుకొని రత్నమాణిక్య సంపదలతో తులతూగేటటువంటి భూమండలాన్ని పరిపాలించిన రాజులందరూ కూడా చనిపోయిన తర్వాత ఎవరు కూడా తీసుకెళ్ళలేదు. తాము సంపాదించిందంతా ఇక్కడనే వదిలి వెళ్ళారు. వారు చేసిన పాపపుణ్య కర్మఫలం మాత్రమే వారి వెంట వస్తుందని తెలియజేశాడు. ధృతరాష్ట్రుడికి ధనదాహంతో సోదరుని పిల్లలకు అన్యాయం చేస్తున్న విషయాన్ని ఎత్తి చూపాడు. ప్రతివారు కష్టపడి పెంచి పోషించిన తమ సంతానానికి తన సంపదలన్నీ ఇచ్చినప్పటికీ తండ్రి చనిపోగానే సంపదను అనుభవించే సంతానం ఏం చేస్తారు? ఇంతసేపు ఏడుస్తారు, కాటికి తీసుకెళ్ళి బూడిద చేస్తారు, తర్వాత మర్చిపోయి హాయిగా జీవిస్తారు. సంపదను బంధువులు పంచుకుంటారు, బూడిద పంచభూతాలలో కలిసిపోతుంది. అందుకే తల్లిదండ్రులు బతికిన నాడు ఏ కష్టం రాకుండా వాళ్ళను పోషించినట్లయితే వాళ్ళకంటే ధన్యులు ఎవరు లేరు. పువ్వులు కాయలు లేని చెట్టు మీదికి ఏ పక్షి కూడా రాదు. అలాగే చనిపోయినటువంటి వాడి వెనకాల ఎవరూ వెళ్ళరు. వారు చేసినటువంటి పుణ్యపాప కర్మఫలాలే వారి వెనకాల వెళ్తాయి అని ప్రభువు సోదరుడైన ధృతరాష్ట్రుడికి విదురుడు తెలియజేశాడు.
భారత కాలంలో విధురుడు చెప్పినటువంటి ఈ విషయాలు నేటికి ప్రతి మనిషి అనుసరించాల్సినటువంటివి. మనుషులమైన మనం సత్కర్మలు చేస్తూ, సదాచార సంపన్నులై దాన ధర్మాలు చేస్తూ, తన బాధ్యతను నిర్వర్తిస్తూ జీవించాలి. ఇంకొక కొత్త విషయంతో మళ్ళీ మీ ముందుంటానని తెలుపుతూ, లోకా సమస్త సుఖినోభవంతు.